హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఒక మంచి బడ్జెట్లో అండి ఒక three BHK flat చూడబోతున్నామండి. చాలా బెస్ట్ బడ్జెట్ అండి. bank ఆక్షన్లో వస్తుంది. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇదైతే. సో ఈ ఫ్లాట్ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది bankauction ప్రాపర్టీ అండి. Three BHK flat వచ్చి సేల్కి వచ్చింది. చూడొచ్చు, కింద సెల్లార్ ఉంది. ఇది లొకేషన్ వచ్చేసి పటమట అండి, బెంజ్ సర్కిల్ దగ్గర వస్తుంది ఈ ఫ్లాట్. మొత్తం వచ్చేసి ఇది నైన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ట్వంటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఫ్లాట్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి, ఈస్ట్ ఫేస్తో వస్తుంది. మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఏరియా అయితే చాలా బాగుంటుందండి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. మీరు అపార్ట్మెంట్ చుట్టూ చూడొచ్చు. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. కింద గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే అండి థర్టీ ఫైవ్ ల్యాక్స్ అండి, ముప్పై ఐదు లక్షలు అండి. కింద సెల్లార్ పార్కింగ్ అండి, కార్ ఫెసిలిటీ ఉంది. ఫ్లాట్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి, థర్టీ ఫైవ్ ల్యాక్స్కి వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది three BHK flat అండి, థర్టీ ఫైవ్ ల్యాక్స్కి చాలా మంచి ఆఫర్ అండి ఇది. మీరు లోపల చూడవచ్చు, ఫ్లాట్ లోపల సీజ్ చేసి ఉంది కాబట్టి కొంచెం డస్ట్ ఏది పట్టేసి ఉందండి. క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే మటుకి. సో ఈ ప్రాపర్టీ గురించి ఇంకా సమాచారం తెలుసుకోవాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. అలాగే ఇంకా మరెన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.